Welcome to my channel. Welcome to my channel. ఈరోజు నేను బెండకాయ మినపొడియాలు పులుసు పెట్టాను చూడండి. దానికి కావాల్సిన బెండకాయలు, మినపొడియాలు, ఉల్లిపాయలు, 3 టమాటాలు, అలాగే చిన్న ఎండు కొబ్బరి తీసుకున్నాను చూడండి. అవన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ కావాల్సినవి. అలాగే ఇవన్నీ కట్ చేసుకుని కూడా చూపిస్తున్నాను చూడండి. ముందుగుంటగానే అలాగే కరివేపాకు కూడా కావాలి. అలాగే బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను వేరే ప్లేట్లో. అలాగే టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి కూడా ఇప్పుడు ఎండు కొబ్బరి ఇందా చూపించాను కదా, అది ముక్కలు చేసి అందులో వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీ కొట్టి మిక్సీ వేసాక చూపిస్తున్నాను చూడండి. అగోండి టమాటా పేస్టు. అలాగే మనకు కావాల్సినవి ఆనియన్స్ కట్ చేసుకున్నాము చూడండి. 2 ఆనియన్స్ కట్ చేసుకుని, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే చిన్న చిన్న చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా ఉండేది చింతపండు రెండే చిన్న బొట్ట తీసుకొని నానబెట్టుకున్నాను మంచినీళ్ళలో చూడండి ఫ్రెండ్స్. అలాగే కారం, అలాగే పసుపు, ఉప్పు, అలాగే ఆయిల్ కూడా కావాలి. చూపిస్తున్నాను చూడండి నేను, కాకపోతే ముందుగుంటూ చెప్పేశాను చూడండి. ఆయిల్ కూడా కావాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించాక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని అవే మినపొడియాలు వేపుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ముందు నూనె వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు మినపొడియాలు మనం వేసుకొని ఎర్రగా వేగినంత వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఎర్రగా వేగిన చూడండి, ఎర్రగా వేగి సైడ్ని పెట్టుకున్నాను. అలాగే మరొక అర స్పూన్ నెయ్యి నూనె వేసుకొని, మరొక అర స్పూన్ నెయ్యి నూనె వేసుకొని అలాగే బెండకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయితే కొంచెం తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్, అందుకే నూనెలోని వేపుతున్నాను. ఇది మా పక్కింటి బామ్మగారు చెప్పారు నాకు, ఎలా వండితే బాగుంటుంది లలిత గారు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సైడ్ పెట్టుకున్నాను. మినపొడియాలు, బెండకాయలు ఫ్రై చేసిన చూపించాను. అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసాను చూడండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఎర్రగా వేగినంత వరకు కలుపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఇందాక టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి, కొబ్బరి, టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని అలాగే ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాం చూడండి. అలాగే కారం వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు, కారం అన్నీ తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం కలుపుకోవాలి. ఒక నిమిషం కలుపుకున్నాక మూత పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇంకప్పుడు కలుపుతున్నాను. కలిపేయడం అయ్యాక మూత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పైకి వచ్చాక ఇప్పుడు మనం దీన్ని ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం కొంచెం ఇందాక చింతపండు పులుపు చూపించాను కదా, ఆ పులుపు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆ పులుపు వేసుకున్నాక చూడండి ఎలా ఎగురు మనకి గ్రేవీ పులుసు సరిపోద్దా లేదని ఒకసారి కలుపుకొని చూస్తున్నాను. సరిపోద్ది అనేసి మూత పెడుతున్నాను. అలాగే ఒక పొంగు వచ్చిన తర్వాత ముందు చూడండి, ముందు మనం ఏం వేసుకోవాలంటే అదే బెండకాయలు వేసుకున్నాం. తర్వాత కూడా వెంటనే మినపొడియాలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి నూనెలో వేపాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, మినపొడియాలు కూడా వేసాను. ఇవన్నీ వేసుకొని మనం ఒక కొంతసేపు ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని చూద్దాం. చూడండి, మూత తీస్తున్నాను. పులుసు దగ్గరకు వచ్చిందో లేదో చూడండి. అలాగే నేను గరం మసాలా పొడి కూడా వేసాను ఫ్రెండ్స్, అది స్కిప్ అయ్యింది. నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదు. చూడండి, ఇంకా దగ్గర పడలేదని మరొక 5 నిమిషాలు మూత పెడుతున్నాను. ఇంకొక 5 నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, దగ్గర పడింది. ఈ స్టేజ్లోనే గరం మసాలా పొడి వేసుకోవాలి. అదే ఆ వీడియో అనేది స్కిప్ అయింది చూడండి. అదే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.